నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. అంతరిక్షంలో మరో అద్భుతం సాక్షాత్కారమైంది. భూమికి ప్రస్తుతం ఉన్న చంద్రుడికి తోడు మరో చిన్న చంద్రుడు వచ్చి చేరాడు. నవంబర్ చివరి వరకు ఈ రెండో చందమామ చక్కెర్లు కొట్టనున్నట్టుగా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీన్నే శాస్త్రవేత్తలు మినీ మూన్గా పిలుస్తారు. అసలు ఏమిటి మినీ మూన్ అనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సూర్యుడి చుట్టూ పరిభ్రమించే రెండు వేల ఇరవై నాలుగు పీటీ ఫైవ్ అనే గ్రహశకలం భూమి గురుత్వాకర్షణ పరిధిలోకి రావడంతో అది మినీ చంద్రుడిగా మారిపోయింది. భూమికి తాత్కాలిక ఉపగ్రహంగా అది నవంబర్ వరకు పరిభ్రమించనుంది. సూర్యుడి చుట్టూ పరిభ్రమించే రెండు వేల ఇరవై నాలుగు పీటీ ఫైవ్ ఆస్ట్రాయిడ్ కొన్నేళ్లుగా భూమికి దగ్గరగా జరుగుతోందని శాస్త్రవేత్తలు తెలిపారు. సూర్యుడి గురుత్వాకర్షణ శక్తి ప్రభావంలో ఉన్న ఈ గ్రహశకలం మెల్లగా భూమి ప్రభావ పరిధిలోకి కూడా రావడంతో మినీ ఉపగ్రహంగా మారింది. సూర్యుడు, భూమి గురుత్వాకర్షణ శక్తి సంయుక్త ప్రభావంతో ఈ అద్భుతం సాక్షాత్కారమైంది. కొన్ని రోజుల పాటు ఈ మినీ మూన్ సంక్లిష్ట మార్గంలో భూమి చుట్టూ పరిభ్రమించనుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నవంబర్ తర్వాత మళ్లీ తన పాత మార్గంలో ప్రయాణించనుందని చెప్పారు. ఈ గ్రహశకలాన్ని మరింత నిశితంగా అధ్యయనం చేసేందుకు తమకు అద్భుత అవకాశం లభించిందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సో ఏది ఏమైనా మినీ మూన్, మూన్ రెండూ కూడా నవంబర్ వరకు కనపడతాయనేది ఖగోళ శాస్త్రవేత్తలను అయితే కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అదేవిధంగా దీనిపై పరిశోధనలు చేయడానికి అవకాశం ఉందని కూడా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.